అందరికీ నమస్కారం. Welcome to our channel Purely Housewife Vantalu. ఎండాకాలం వచ్చేస్తుంది కదండి. ఇప్పటి వరకు మీరు ఎప్పుడు తిని చూడని, చేసి చూడని పెసర ఉబ్బిరి చూద్దామా? ఈ ఉబ్బిరి చాలా స్పెషల్గా, టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా.
ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందాం వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్నటువంటి ఒక పాత్ర పెట్టుకొని దానిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకుని, ఇవి కడగలేదండి, మామూలు పెసరపప్పే, తర్వాత కడుక్కోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా దోరగా వీటిని వేయించుకోవాలి. ఈ ఎండాకాలం ఇది చాలా చలువ చేస్తుంది, అలాగే మనకి చాలా శక్తినిస్తుంది. బాలింతలు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఈ పెసరపప్పు ఇలా వేయించి ఒక గిన్నెలో తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఇందులో పావు లీటర్ నీళ్లు పోసుకుని ఈ పెసరపప్పుని ఒక గంట నుండి గంటన్నర వరకు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత మనం మిగతా ప్రొసీజరు స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద మనం ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు నానిపోయాయి. నేను గంట సేపు నానబెట్టానండి. పెసరపప్పుని మనం ఉడికించుకోవాలి. పెసరపప్పు మెత్తగా ఉడకాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్కి సిమ్కి మధ్యలో పెట్టుకొని పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా పెసరపప్పు మెత్తగా ఉడికిపోవాలి. ఈ స్వీటు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను, తేలిగ్గా అరిగిపోతుంది. ట్రై చేయండి. చూసారుగా, ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మనం ఈ పెసరపప్పులో ఒక టేబుల్ స్పూను పంచదార యాడ్ చేసుకుందాం. ఏ స్వీట్ చేసినా అచ్చగా బెల్లంతో పాటు స్వీటు కొంచెం షుగర్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుడు బెల్లం యాడ్ చేసుకోండి. నేను బెల్లం తరిగి పెట్టానండి. తరిగిన బెల్లం అయితే త్వరగా కలిసిపోతుంది మనకి. బెల్లం పూర్తిగా కరిగిపోయి ఈ పెసరపప్పు, బెల్లం, షుగరు ఈ మూడు కలిసిన మిశ్రమం బాగా ఉడికి మనకి దగ్గరికి రావాలి. ఇది అడుగంటిపోతూ ఉంటుంది, మీరు కదిలించుకుంటూ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి రావాలి. అలా అని మరీ హల్వాలా అయిపోకూడదండి. కొంచెం ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి దించి చల్లారి పెట్టుకుందాం. ఈలోపు ఒక వెడల్పాటి గిన్నెలో హాఫ్ లీటరు ఫుల్ క్రీమ్ milk తీసుకున్నానండి నేను. మీకు గేదె పాలు దొరికినా తీసుకోండి. ఈ అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు కాచుకోవాలి. పాలు అడుగంటకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్కి సిమ్కి మధ్యలో పెట్టి కట్టిన మేగడంతా లోపలికి లాగుతూ మీరు ఈ పాలని కాగనివ్వాలి. ఈ పాలు అస్సలు అడుగంటనివ్వద్దండి, అడుగంటితే రుచి పోతుంది. చెయ్యి వదలకుండా కలుపుతూనే ఉండండి. మనకి పావు గంటలో పాలు సగానికి వెళ్ళిపోతాయి. వెడల్పాటి పాత్ర పెట్టుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టి చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేను ఆవు నెయ్యి వాడుతున్నానండి, మీరు గేదె నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఈ నెయ్యిని సిమ్లో పెట్టి కడిగిన తర్వాత లేత కొబ్బరి ముక్కలండి ఇవి. ఈ కొబ్బరి ముక్కలు ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన తరుగు యాడ్ చేసుకోండి. దీన్ని ముందు మంచి వాసన వచ్చేలాగా సిమ్లో పెట్టే ఈ కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. ఈ ఉబ్బిరి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి ఉబ్బిరి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే సమ్మర్లో మనకి ఉబ్బ తీసేస్తూ ఉంటుంది కదా, అలాంటి టైంలో నీరసంగా అలసటగా ఉండి ఏమీ తినాలనిపించదు, ఓ వాటర్ తాగేస్తూ ఉంటాం కదా మనం. అలాంటప్పుడు పిల్లలు పెద్దవాళ్ళకి ఇది తాగితే తక్షణ శక్తి వచ్చినట్టుగా ఉంటుందని దీన్ని పెసరపప్పుతో చేయటం వల్ల తేలిగ్గా జీర్ణం అవుద్దని ఉబ్బిరి అంటారు. ఇందులో మనం తరిగి పెట్టుకున్న 5-6 బాదం పలుకులు, అలాగే తరిగి పెట్టుకున్న ఒక 10 జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకుని ఒక 20 వరకు కిస్మిస్ యాడ్ చేసుకుని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు కూడా ఉంటుంది. ఇందాక మనం కాగపెట్టి ఉంచుకున్నటువంటి పాలల్లో మనం 1 టీ స్పూను యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాకే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉబ్బిరి, ఆ ఉబ్బిరిని మనం ఇప్పుడు ఈ పాలల్లో సైడ్ నుంచి పోసుకోవాలి. చూసారు కదా, చూడటానికి చాలా కలర్ఫుల్గా బాగుంటుందండి, తినడానికి ఇంకా ఇంకా బాగుంటుంది. ఒక కప్పు తింటే చాలు అనిపించదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పాలల్లో ఈ ఉబ్బిరిని ఇలా కలిపేసుకొని సర్వ్ చేసుకోవాలి. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఎండాకాలం చాలా త్వరగా వీక్ అయిపోతూ ఉంటాం కదా, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇది ఒక కప్ తింటే చాలా బలం. వయసుకు వచ్చిన పిల్లలకి, మనం పెద్దవాళ్ళైనా కూడా తింటే నీరసం నుంచి తక్షణ శక్తి వచ్చినట్టు ఉంటుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you.